ఒడిశాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఉన్న వంటగది ప్రపంచంలోనే అతిపెద్దదిగా పేరుగాంచింది. 172 సంవత్సరాల పురాతనమైన ఈ వంటగది ఒక ఎకరంలో విస్తరించి 32 గదులతో నిర్మించబడింది. దీనిలో 150 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పు, 20 అడుగుల ఎత్తు ఉంది. ఈ వంటగదిలో రోజు 500 మంది వంటవారు, 300 మంది సహాయకులతో కలిసి 752 మట్టి పొయ్యిలలో 700 మట్టి కుండలో వంటలు తయారు చేస్తారు. ఇవి పూర్తిగా శాకాహార వంటకాలు. బెల్లం ఉపయోగించి తీపి వంటలు చేస్తారు. ఉల్లిపాయలు, వెల్లుల్లి, బంగాళదుంపలు వంటివి వాడరు. వంటకు అవసరమైన నీటిని వంటగదిలోని గంగా, యమున బావుల నుంచి తీసుకుంటారు. ప్రతిరోజు 72 క్వింటాల బియ్యం, 56 రకాల వంటలు, 10 రకాల స్వీట్లు తయారు చేస్తారు. 50,000 మందికి ఒకేసారి ప్రసాదం తయారవుతుంది. ప్రత్యేక సందర్భాల్లో 1,04,000 మందికి వంట చేసేందుకు ఏర్పాట్లు చేస్తారు. వంట తర్వాత ఆహారాన్ని భగవంతునికి అర్పించి భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. ఇది మహాప్రసాదంగా పరిగణిస్తారు. ఇది కుల మత భేదాలు లేకుండా అందరికీ ఇవ్వబడుతుంది. ఇంతటి అద్భుతంగా పనిచేస్తున్న పూరి వంటగది గిన్నిస్ రికార్డులో కూడా స్థానం సంపాదించింది. 10 రోజుల పాటు జరిగే రథయాత్ర ఉత్సవంలో లక్షల మంది భక్తులు పాల్గొంటారు. ఈ వేళ వంటగదిలో 6,000 మంది పూజారులు సేవలందిస్తారని సమాచారం.